మనం ఇప్పుడు ఎక్కువగా బాధపడుతున్నది చాలా మంది హై బ్లడ్ ప్రెషర్, అంటే మరి రక్తంలో ఉన్నటువంటి పోటు, రక్తపోటు అంటారు దీని తెలుగులో. దీన్ని సింపుల్ గా పరిష్కరించుకోవాలి అంటే డైలీ బీపీ మాత్రలు అంటే టాబ్లెట్స్ వాడుతున్న వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పబోతున్న టిప్ పాటిస్తే గనక ఖచ్చితంగా మీరు మంచి రిజల్ట్ పొందే అవకాశం ఉంది. దానికోసం మీరు ఎక్కడికి పరిగెత్తవలసిన పనే లేదు. చాలా సింపుల్. ప్రతిరోజు మనం దేంతోనైతే భోజనం పూర్తి చేస్తున్నామో దాన్ని ఉదయం పూట తీసుకుంటే సరిపోతుంది. అర్థం కాలేదా? అది ఏంటి అంటే కేవలం పెరుగు. ఒక కప్పుడు పెరుగు తీసుకోండి. ఈ కప్పుడు పెరుగులో 2 వెల్లుల్లి రెబ్బలు, దేశవాళీ వెల్లుల్లి, మనకి మామూలు కూడా దొరుకుతుంటే పెద్ద పెద్ద అవి కాదు, దేశవాళీ వెల్లుల్లి చిన్నగా ఉంటుందన్నమాట. 2 రెబ్బలను తీసుకొని వాటి పై పొట్టు తీసేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకుని లేదా దంచైనా సరే మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్ చేసి గానీ చేసే ముందుకు గానీ పరగడుపుతో గానీ పర్వాలేదు, శ్రేష్టమైన ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగైతే ఇంకా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ పెరుగు కప్పులో ఈ ముక్కలు ముక్కలుగా చేసి కలిపేసుకొని దాన్ని గనుక సేవించినట్లయితే మీకు ఖచ్చితంగా మీ బీపీ అనేది, బ్లడ్ ప్రెషర్ అనేది టాబ్లెట్స్ కూడా వాడక్కర్లేని పరిస్థితిలో పోతుంది. తరువాత ఈ వెల్లుల్లిలో ఉన్నటువంటి ప్రత్యేకమైన శక్తి మన గుండె కొవ్వు, అంటే గుండె చుట్టూ ఉన్న నరాలకు పట్టి ఉన్న కొవ్వును కూడా ఇది కోసేసి రక్త ప్రసరణ బాగా జరిగేలా చేస్తుంది. కాబట్టి ఈ టిప్ ని పాటించండి. వచ్చిన రిజల్ట్ నాతో కూడా షేర్ చేసుకోండి. Thank you, thank you very much. నేను మీ ప్రదీప్.